ఇంకోటి దాంతోపాటు ఫైటింగ్స్ కానీ అవన్నీ.
ఓకే, సినిమా చూసి అదే ఇది ట్రైలర్ చూసిన తర్వాత అనిరుద్ధ్ బీజిఎం ఎలా అనిపించింది మీకు?
ఓకే, బీజిఎం కానీ songs.
Janhvi Kapoor acting, Janhvi Kapoor first cinema కదా తెలుగులో, యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు ట్రైలర్లో కానీ సాంగ్స్లో కానీ?
అవును, ట్రైలర్లోనా సాంగ్స్లో ఓకే. ఆమెకైతే ఆ సినిమా చేసుకున్న బట్టి ఆమెకైతే లైఫ్ అయితే ఉంటుంది. ఇంకా ఛాన్సెస్ కూడా వస్తాయి, మూవీ ఛాన్సెస్ కూడా.
కొరటాల Siva previous cinema flop కదా, కొరటాల Siva ప్రీవియస్ ఫిలిం ఫ్లాప్ కదా ఆచార్య, మరి దాని ఈ సినిమా కూడా అలాగే అయిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
అంటే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది కదా అన్న, దాని మీద ఆడియన్స్ ఫ్యాన్స్ ఏమైనా ఇంపాక్ట్ చూపించగలుగుతారా?
లేదు లేదు, అంటే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ మంచిగానే ఉంది కాబట్టి అట్లాంటి డల్ నేచర్ అయితే ఏమి ఉండదు.
ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అవడం వల్ల బజ్ కూడా తగ్గుద్ది కదా. ఆ general pre release event success అవుతేనే కదా బజ్ పెరుగుద్ది. మరి ఇప్పుడు బజ్ ఏం కనబట్టలేనట్టుంది కదా.
ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా అన్న.
అంటే ఫ్యాన్స్ ఏమైనా హర్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
టైం ఉంటే ఇంకా లేదు లేదు, వాళ్ళు దానికోసం వెయిట్ చేస్తారు. అది ఎంత లేట్ వచ్చినా కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే పోవు దేవరా మీద.
ఓకే, నిన్న ఎన్టీఆర్ కూడా ఒక వీడియో రివీల్ చేయడం జరిగింది.
ఓకే,
దాని మీద మీకేమనిపించింది?
దాని గురించి ఇంకా నాకు ఐడియా లేదు.
Janhvi Kapoor అదే ఎన్టీఆర్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది ఇద్దరి మధ్యన సాంగ్?
ఓకే, సాంగ్స్లో అయితే మంచి కెమిస్ట్రీ ఆల్రెడీ, ఇంకా మూవీ కూడా మంచి మంచి వేలోనే ఉంది కాబట్టి ఏం కాదు.
అంటే రాజమౌళితో ప్రతి ఏ హీరో చేసినా కానీ హిట్ ఇచ్చినానికి ఎమ్మటే ఏ హీరో చేసినా కానీ 2-3 ఫ్లాప్లు వరుసనే ఇస్తాడు. ఇది కూడా జూనియర్ త్రిబుల్ ఆర్ తర్వాత వస్తుంది కాబట్టి ఫ్లాప్ వచ్చే అవకాశం ఉంది,
లేదు లేదు, దీంట్లో అట్లా కాకుండా కూడా దీంట్లో కొత్త వర్షన్ చూపిస్తుండే ఎన్టీఆర్ అనేది మంచిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది, హిట్ అయ్యే ఛాన్సే ఉంది అని
హిట్ అయ్యే అవకాశం ఉందంట.
కలెక్షన్ ఎంతవరకు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
తెలియదు అన్న.
మొబైల్ రికార్డ్స్ కొట్టేస్తుందా? Mobile records triple R range వరకు వెళ్ళచ్చు.
Triple R okay,
ఓకే అన్న, thank you.
thank you.